దేశమే నా ఇల్లు, ప్రజలే నా పిల్లలు అంటూ స్వాతంత్ర సమరంలో పాల్గొన్న ఒక గొప్ప వనితామణి గురించి ఈరోజు తెలుసుకుందాం. Please watch, like, share and subscribe.
Chaganti Malathi Telugu. ఏమోయ్ బ్రిటిష్ అధికారి, నేనంటే ఏమనుకుంటున్నావో ఏమిటో, గంగా భాగీరథి సమానాన్ని నేను. నేను తలుచుకుంటే నిన్ను, నీ దిక్కుమాల డప్పుల్ని, నీ పోలీసు దళాన్ని గంగలో ముంచెత్తేస్తాను, జాగ్రత్త. అహింసా వ్రతాన్ని తీసుకున్నాను నేను, అందుకే అంత పని చేయడం లేదు అంటూ తన ఉపన్యాసాన్ని ప్రజలకు వినపడనీయకుండా చేయాలనుకున్న బ్రిటిష్ అధికారులపై నిప్పులు చెరిగారు దువ్వూరి సుబ్బమ్మ. ఆమె వాగ్దాటికి అదిరిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు పోలీసులు. ఇదొక్క సందర్భమే కాదు, ఆమె ప్రసంగం ఉందంటే చాలు దాన్ని ఆపాలని చుట్టూ చేరి డప్పులు కొట్టేవారు కొందరు పోలీసులు. విసిగి వేసారిపోయి అలసిపోయి వాళ్లే వెనుతిరిగేవారు తప్ప ఆమె మాత్రం ఉపన్యాసం ఏమాత్రం ఆపేవారు కాదు. ఇలా ఎన్నో ఘటనలు చెప్పుకుంటూ పోవాలే కానీ సంపూర్ణ స్వరాజ్యం కోసం సుబ్బమ్మ చేసినటువంటి పోరాట ఘట్టాలన్నీ ఎప్పటికీ మరువలేని చరిత్రగానే ఉంటాయి. మా కొద్దీ తెల్లదొరతనం అంటూ పద్యం ఎత్తుకుంటే బ్రిటిష్ వాళ్ల గుండెల్లో రైలు పతిగెత్తాల్సిందే. ద్రాక్షారామంలో జన్మించారామె. పదేళ్లకే వివాహమైంది. పదకొండేళ్లకే భర్త మరణించారు. అయినా ఆమె ఎక్కడా కూడా కుంగిపోలేదు. దేశమే నా ఇల్లు, ప్రజలందరూ నా పిల్లలు, వాళ్ళు కష్టపెడుతున్నటువంటి తెల్లవాళ్లు నా శత్రువులు అంటూ స్వాతంత్ర సాధనకు నడుం బిగించారు. రెండుసార్లు జైలుకు వెళ్లారు కూడా. తన సేవలతో దేశబాంధవి అయినటువంటి బిరుదును పొందారామె. ఆమె మరణానంతరం రాజమహేంద్రలోని స్వాతంత్ర సమరయోధుల పార్కులో సుబ్బమ్మ విగ్రహాన్ని కట్టించారు.
దేశ బాంధవి దువ్వూరి పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. ప్రశంసాపత్రం.